యాదాద్రి జిల్లా నారాయణపూర్ మండలం వావిళ్లపల్లి గ్రామంలోని లంబాడి తండాలో ఎక్సైజ్ పోలీసుల ఆధ్వర్యంలో నాటుసారాపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తండావాసులతో నాటుసారాన్ని అరికట్టి ఆరోగ్య తెలంగాణ సాధిద్దాం అని ప్రతిజ్ఞ చేయించారు. గుడుంబా తాగటం వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతాయని, కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండాలని గ్రామస్తులకు వివరించారు. ఈ కార్యక్రమంలో excise DTF B Kanakadurga, CI Rajeswararao, SI Krishnagoud, sarpanch Devender, MPTC Swapna Ramulu, Jakkari Bhikshapathi, doctor Krishnapriya, ఇతర పోలీసు సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
కూడా విధించడం జరిగింది. మరి ఈ గుడుంబాపై నిషేధం ఎందుకు విధించింది అని అంటే, ఈ గుడుంబా తాగడం వల్ల ఎంతో మంది తమ అమూల్యమైన ప్రాణాలని బలి చేసుకోవడం జరిగింది. మరి సారా తాగితే ఎందుకు చనిపోతారు అనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచించుకున్నట్టయితే, సారా అనేది ప్రభుత్వ సారాలు కూడా ఇంతకుముందు ఉండేది. ప్రభుత్వ సారా ఉన్నప్పుడు ఎవరు చనిపోలేదు. ఈ కృత్రిమంగా మీరు పెట్టే సారా వల్ల ఎందుకు చనిపోయారు అని తేడాన్ని మనం ఒకసారి పరిశీలన చేసినట్టయితే, ప్రభుత్వ సారా సప్లై చేసినప్పుడు ఆ సారాలో ఏమేమైతే కలపాలో, ఎంత మోతాదులో కలపాలో అదే మోతాదులో ప్రభుత్వం కలిపింది కాబట్టి ఎవరికి హాని జరగలేదు. అయితే జీవితాన్ని కోల్పోవడం ఒక భాగమైతే, జీవితాన్ని కోల్పోయి ఎంతో మంది ఎన్నో కుటుంబాలు.